దయచేయండి బాబు, దయచేయండి.
మనిషిని పట్టుకుని ఆడతారు ఏంది? మనిషిని పట్టుకుని ఆడతారు.
ఎవరితో బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క వీధి కనుక ఫైవ్ రూపీస్ అంటాడు, మన మీద అనగానే రేటు పెంచుతాడు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
ఇష్టపోవాలా అసలే రౌడీలు
రౌడీలా మనం గోండాలం. ఇప్పుడు పోయాడు చూడు,
పోయాలే నాయన.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు. లేకపోతే క్రికెట్ బంతిని కొట్టడు కొట్టేవాడి ముండాకుడు.
సరే కాని బాబు, లోనకొచ్చారు, ఇంకా ముసుగెందుకు భయపడ్డారా ఏమిటి?
భయం ఎందుకు తప్ప ధైర్యమే సాహసం, ఆయాసమే ఉపసం.
అబ్బాయి పండితుడే.
యారా లెక్కలు పడొచ్చుగా.
పక్కరు పక్కరు వెళ్ళకండి.
ఏ ఏమే తప్ప నాటు బొమ్మలు ఏమైనా పెట్టించారే.
ఆ గది మా చిన్నమ్మాయి గీత గది నాయన.
చిన్న అమ్మాయి గీత కదా, ఇంకా సీల్ తీయలే.
వీలు కాక సీన్ తీయలేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని.
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు. సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి గది నాయన. కప్పేసిన కాడి నుంచి కలకల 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 ఆడిపోతుంది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
వంగి లోన్ చూడండి.
చూసా ఏమి గుత్తి బలపులు ఏమి కర్ర బలపులు బ్రహ్మాండంగా పెట్టించావే.
అంతేకాదు నాయన, సిలుగు ఫ్యాన్లు కూలింగ్ మిషన్లు కూడా పెట్టించారు.
అవి అవసరమే వచ్చినాడు కొల తప్పినప్పుడు చిచ్చాన్ని చేస్తే మిషన్ అదే పని చేస్తుంది.
దేనికో
సరే కానీ ఎక్కడిది బ్యాట్స్మెన్ ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏ ఇలా బూజు పట్టించావే?
వెనక మధ్యలో వెంకటేశ్వర ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనైనా ఆయన అద్దం లాంటి నా గది అడవిలాగా తయారైపోయి వాడకం లేక వదిలేసి తీరకలేక తీసేశాడు.
లతప్ప, నువ్వు అట్లా ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయం అయినా మనకు వచ్చుకుని వ్యాపారం అనుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజు తులిపించి బండలు కడిగి సున్నం కొట్టి చోకు చేయించు, వృత్తి కన్నా పనికి వస్తా.
ఊరు రమ్మంటుంది, కారు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకు లేని ఆయన. సరే కాని బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి,
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ స్వామి
ఇటు చూడండి,
అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆ పక్కన ఒక పోలీస్ ఆయన కూడా పెట్టించకపోయావా?
ఆ ఫోటో దేనికి బాబు?
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపండు అతికించినట్టుంటది.
సరే కాని బాబు, అన్ని ఫోటోలు చూశారు, ఈ ఫోటో ఎవరితో చూడండి.
ఎవరిదా ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏందా ఫోటోని మీద కాలు పైకెత్తుతున్నాడు ఎవడు ఒంగోలు పెడుతున్నాడుగా నన్ను.
అది నాటకంలో ఎండింగ్ సీన్ ఆయన.
ఓహో, ఎండింగ్లో ఎండింగ్ కనపడుతుంది, చివర్లో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు, అందం లేదు, కానీ అమ్మాయి ఇది
వస్తుంది నాయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుంటే షూటింగ్లు ఏమైనా పంపావా?
అదేమిటి బాబు అలా అంటారు? తమరు వస్తున్నారు అని తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించాలి మరి, పిలిపించు.
అన్నీ నా సుబ్బారావు గారు నా సుబ్బారావు గారు అని ఒకే రీతిలో కలవరిస్తేవి కదే. ఇదిగోనమ్మా వచ్చాడు నా వరాల కుప్పమ్మ. కుప్ప.
ఏంది కుప్ప కుప్ప అన్న అప్పు కోసమా ఏంది?
అప్పు కోసం అయితే నైస్గా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా గొప్పగా ఒప్పు అని తగిలించుకోవడానికి తగినంత ఐటమ్ ఉండొద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలేం చెప్పదు, ముందే చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని మేతివాడికి వచ్చిందో చూసిందట.
ఎదురు నుంచే వెనక నుంచే అట్టకాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనపడతారు, కొండకు సట్టు పట్టినట్టు.
ఏమన్నాయినా చూసింది అమ్మాయి కదా.
ఎదురు నుంచి అయితే చూడగానే కళ్ళ పడుద్ది.
ఏంది నాయన చూడగానే కళ్ళలో పడేది?
కనపట్ల రంగనాయకు సంపంగనామాలు
ఇంకా దాడే ఆనా
ఆ నామాలు నామాలను తేలిక తీసేయగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడెక్కడికి పోయినా నూటికి నూరు రూపాయలు చలామణి.
మీ చలామణి మాట ఎలా ఉండా? ఈ ప్రొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కల వృత్తులు మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది తప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అమ్మాయి మంచంలో. అవును బాబు. అదే కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్లు కూడా మానేసి.
అదేమన్నా చేసింది
అతిథి కాదు, ఆయాసం కాదు, సేల్ ట్యాక్సీలు చూస్తే చిల్లర కొట్టోళ్ళు కంగారు పడతారు, ఎలా పడుతుంది?
అది పోలీసులు చూసి పోరంపోకూడదు భయపడ్డట్ట.
అలా ఎందుకు అనుకోవాలి? మున్సిపాలిటీ ఆఫీసర్లు చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్టు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు, టైగరు.
ఉండండి బాబు. అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు వ్రాదా?
రాకేమనాయన రొచ్చు రొచ్చు నాయన.
వృచ్చు వృత్తి రేపు బట్టదనానికి ఎందుకురా పరమాసుంటాను ఈ ముండకెందుకో ఇంగ్లీషు.
సింగడికెందుకురా పత్తి బేరమన్నట్టు సుబ్బారావు గారికి ఎందుకు మాతో సరసాలు?
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
చీ కుక్క, నేను అనుకోలే, సునకం సుబ్బారావు గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాట నీకు ఇక్కడ నేను నిద్రలేస్తూ మా బోడెప్ప ముఖం చూసా. అమ్మతాడు దాని ముఖం చూస్తే ఎదురు అది ఇల్లు పడ్డట్టే ఏదో లాభం తగిలిందనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా అమ్మాయి మాత్రం ఎవరిదో మంచి ముఖమే చూసింది, లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖం ఎందుకు తప్ప సిరిగల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదేలా తప్ప.
నాదా?
ఓసిని ఇరుపు తగలబడగదే. అందుకే సకాలంలో కురవలసిన వర్షాలు ఎప్పుడు పడితే అప్పుడే కురుస్తున్నాయి. ఇలా తప్ప నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా బొట్టైన గొడవను గట్టి ముత్తైదివి. ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్లాంటి దానివి కదా.
తమరు మాత్రం ఏం తక్కువ మన భారతదేశానికే బొల్లగట్లు అంటే వాళ్ళు.
నిజమేనంట
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
తప్ప ఇవన్నీ మనకుంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారంగా ఉంటున్నావా?
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద ముండను పిడేలు నా అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము బాబు గారు, మీ అందము మీ చందము మీ ఐశ్వర్యానుభూతి మీ చతురత.
పరికించిన ఏ ఇంటి ఏ ఇంటి ఏ ఇంటి
ఓడే ఓడే చంద్రమేఘ తప్ప ఏంటిది?
భరతనాట్యం నాయన, ఇది భంగిమ.
మరి ఇదో నీ భంగిమను నాశనం గాను మైదుకూరు బస్ స్టాండ్ తెలుపు చేసేవే. నేను వచ్చింది నీ భంగిమ చూడటానికా, అమ్మాయి బామాకరపం చూడటానికా? పిలిపించ అమ్మాయిని. అమ్మ కడుపు మాడ ఎవరా తెలియదు.
పొంగు మీద ఉండాలి నాయన, అణిగితే సంబడం, తొందరపడబాక. అన్నీ బాబు గారు వచ్చి ఇంతసేపు అయినా లోనికి రమ్మనరేమే, ఇన్ని నాళ్ళకు వచ్చాడని కోపమా ఏమిటి? ఆయనకే కరినా రంగనాయకి ఇంటికి పోవడానికి రూపమనగా మన్మధుడు,
చర్మం అన్నోళ్ళ తప్ప అక్కడ వచ్చింది అన్నం.
భాగ్యమునగా కుబేరుడు, దానమునకు కర్ణుడమ్మా,
ఓ అది కూడా కొంచెం తొందరగా కానివ్వండి. మా తాతగారు ఏనాడో ధర్మం చేశాడు, కొట్లో నిలవన్న పంచం.
టీవీకి రారాజమ్మ.
కాకపోతే ఆయన మడుగులో దూరాడు.
ఈయన మన కొంపలో దూరాడు.
అంతే అంతే అంతే.
ఆ నడక చూడవ ఎచ్చం అత్తరమ్మే సత్తాల సాహిబ్ నడకే తల్లి.
ఇంకా నయ్యం లుంగీలమ్మే రంగడా సాహెబ్ నడకల్లా
ఆ రంగు చూడమ్మా ఇస్పేటాసు.
ఇస్టేట్ హాస్పిటల్ తప్ప రెడీ క్యాష్.
అమ్మో అమ్మో ఎటు మొక్కుతుందని ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముండకేమి లాసు.
అన్నీ ఈడేదో లాసు లాసు అన్నాడు, ఇదాడో క్లోజ్ అయిపోయి నాసి రకం లాగుంది.
నాసు రకమైతే గుంజుకొని అంచుకోవు మధ్యగానే మామిడికాయ ముక్కలాగా. అమ్మా
సరేగాని బాబు, ఆ రంగనాయకి ఇంటికి ఎలాగంటే అమ్మాయి బాధపడుతుంది.
నేను ఆడనల్ల తప్ప ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ ఈడ్చుకెళ్తే చీకాదులే కండవ బట్టి నాలుగు ఐదు ఆరు ఏడు నిమిషాలు శాంపిల్కి వెళ్ళి అంతే.
కాలు బట్టా చేయి బట్టా ఏడైదు సార్లు వెళ్ళినా ఇంకా శాంపిల్గానే ఉందా?
సున్నా కలిపితే కదా తప్ప పట్టింపు
సున్నా కలుపు లేకపోయిన పట్టింపు లేకుండా పోయాయి.
తప్ప సున్నా కలిపితే నిన్ను చూడగలిగేవాడిని. ఏనాడో రద్దు అయిపోయి పెద్దల్లో కలిసి తద్దినాలు పెట్టేవాడు కూడా ఇసుకు పుట్టేది. నాకు ఎలా కడుగుతా దాని ఇంటికి వెళ్తాం తప్ప అంటావా ఏంది
తప్ప తప్పున్నారా? తమరెక్కడా, తమ దర్జా ఎక్కడా, రాలుగై ముండ రంగనాయకి ఎక్కడా? మీలాంటి వాళ్ళు అలాంటి దానికి గుమ్మం తక్కువ వచ్చునా అని.
లతప్ప?
బాబు గారు
ఈసారి దానింటికి వెళ్ళినట్టు తెలిస్తే కాకరించి కేకరించి
తెలిస్తే ఆపండి బాబు, ఆపుకొని సర్దుకొని సరిపడి ముద్దలాగా మింగండి. ఏమనాయనా ఇంత వచ్చింది?
మీకెప్పుడు రాదా?
రాదు బాబు.
శాంపిల్ కూడా రాదా?
వచ్చినా వారకానికి అంతో ఇంతో వస్తుంది కానీ మీలా వరద కొడుచులు ఉండ్రులో మాత్రం ఇంత రాదు.
ఇంకేమొచ్చింది? మొన్న తడారిపోయింది.
చక్కగా సెలవిచ్చారు నాయన. మీలాంటి వాళ్ళు మొత్తం మడారిపోయి మా కొంపల దూరంగా లేని మాకు తడారిపోతే తప్పేముంది? సరేగాని బాబు, మనకది ఉందో కాదు బాబు, తిక్క కాదు తీటా కాదు, ఇలా దగ్గర రండి.
ఏ తిక్క? ఓహో తీట. మరేంది? వదిలే, అమ్మాయి చూస్తే నీ కోసం వచ్చాను అనుకుంటది. ఇక్కడే ఉంటా, ఫోన్లో చెప్పినట్టు
ఫోన్లు గిల్లు నాకేం తెలియదు నాయన, పొయ్యి గొట్టంలో చెప్పాడు చెప్తా.
ఎత్తగాడు చెప్పు, నాకు అర్థమయ్యాడు చెప్పు.
అదే బాబు గారు, ఈ వ్యాపారం ఈ వ్యాపారం
ఏది వ్యాపారం? ఏది మున్నమ్మ వ్యాపారం? ఏని అమ్మ కడుపు మాడ ఎవరా తెలియదబ్బా.
అయ్యో నీకు అర్థం కాలేదు నాయన, మాలాంటి వాళ్ళని అడ్డం పెట్టుకుని బ్రోకర్ ముండా కొడుకులు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టించారు. అయినా సంగతి మనకు ఎందుకులే బాబు. అదే బాబు నల్లమందు వ్యాపారం.
ఓసని అమ్మ కడుపు మాడ, అది స్మగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈకపోతే ఏడు కడ్డీలు అడగడతారు. విషయం తెలియదే. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు, మన అత్తారు నేను అవసరమా?
అవును బాబు, అవసరం అని మెల్లగంటారే, పూటకు తులంగానే తులమన్నారు కానీ పూర్తిగా పడుతుంది.
ఓయబ్బో, ఇది గజమన్నర పన్నే.
పన్నా పెద్దని బడాయి కన్నారు కానీ భర్త చిన్నదని మాత్రం బయటపడరు.
సరే, ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎల్లి మార్నింగ్ మంచులో పెట్టి తాటికాయంత శుద్ధముతా సారా సైకి పెంచు.
తమరు సైజు పెంచితే నా సంచి పట్టొద్దు.
ఏటా తింటా?
ఎలా ఏమిటైనా అల్లుడు గారి పేరు చెప్పుని నైస్గా ఐస్ క్రీమ్లో అరచేతులు వేసుకొని
ఏది ఏది జంతువులు తిన్నట్టు స్పూలు లేవు.
ఫుల్లా
అయితే మన ఇంట్లో అన్ని సాసర్లేనన్నమాట.
దానికేమి కరోనా అయినా పెద్ద పెద్ద పేషన్లే ఉన్నాయి.
వాటిని తీయొద్దులే.
సరే మీ దగ్గర సిగ్గుమాలింది ఉంటే
నేను వచ్చింది ఇప్పుడే మీ భాష నాకు వంట పట్టింది.
ఇన్ని సార్లు అయితే సంకలు తట్టారు, ఆ మాత్రం అర్థం కాలా. సిగ్గుమాలిందంటే చుట్టపీక చుట్టపీక.
ఏంది నువ్వు చుట్టలే కాలుస్తా అయినా మానుకోరాదు.
పెద్దగారు కూడా అమ్మాయి అంటే బాధపడుతుంది.
చూడు, ఆ చూడ ముచ్చటని పెదాల పైన ఆ మచ్చలేమిటి?
ఎక్కడో కాని చోట మాకు ఒక మచ్చ ఉంటేనే మీరు నచ్చుకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలు కదా నాయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ శరీనాగమ్మా, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టిన లచ్చలున్నట్టే.
బాగా
మీ గనక మచ్చలు పుట్టినాయో పుచ్చి పురుగులు పడ్డట్టే మీ వ్యాపారానికి ఎందుకో. నా సుట్టభ్యాసం ఉంది కానీ సిగరెట్ ఇస్తే కాల్చు.
సిగరెట్ గిగరెట్ నాకు ఎందుకులే బాబు.
గిడితే నాలుగు పట్లు పట్టు.